నమస్కారం, Sri vartha న్యూస్‌కి స్వాగతం. శివనంది అవార్డు అందుకున్న బ్యాంకు కిష్టయ్య స్వామికి అయ్యప్ప సేవా సమితి ఆధ్వర్యంలో ఘనంగా సత్కరించారు. సోమవారం అయ్యప్ప సన్నిధిలో సేవా సమితి ఆధ్వర్యంలో ఆయనకు సత్కరించి ఆయన సేవలను పలువురు కొనియాడారు. బ్యాంకు కిష్టయ్యకు ఆధ్యాత్మికంగా భగవంతుడు అన్ని విధాల వరాలు కల్పించి ఆయన, ఆయన కుటుంబ సభ్యులు ఆనందంగా, ఐశ్వర్యంగా ఉండాలని పలువురు ఆశీర్వదించారు. ఈ నేపథ్యంలోనే అయ్యప్ప మాలధారులందరూ ఆయనకు ఆశీర్వదించారు.
స్వామి సుతనే.
ఇట్లే ఉండాలని చెప్పి మీ జీవితాంతం.
దాదాపు మేనేజర్ గారికి, కృష్ణయ్య స్వామి గారికి 70 సంవత్సరాల వయసు స్వామి. వీరు చాలా సార్లు చాలా ఆధ్యాత్మిక కార్యక్రమంలో పాల్గొంటుంటారు.
మన బ్యాంకు కృష్ణయ్య స్వామి గారు ఇలాంటి కార్యక్రమాలు ఎన్నెన్నో చేసి, ఎన్నెన్ని దానిలో పాల్గొని మరిన్ని బహుమతులు తీసుకోవాలని కోరుకుంటున్నాను స్వామి. స్వామి.
ఈ శివనంది అవార్డు పొందిన సందర్భంగా
మన కిష్టయ్య స్వామి గారు అంచెలంచెలుగా స్వామిని నమ్ముకొని ఎదిగి మేనేజర్ వరకు ఎదిగినారనమాట స్వామి. స్వామిని నమ్మి ఆయన పైకి వచ్చినాడు. అందువల్ల అందరికీ స్వామి మాల గురించి ఉపదేశం చేస్తుంటాడు అందరికీ. స్వామి మాట నడచండి, బాగా స్వామి మనకు ఎంత తోడు ఉంటాడని చెప్పి చెప్తుంటాడు స్వామి. గత 30 ఏళ్ళుగా మన గుడికి, మన దేవస్థానానికి తోడున్నాడు స్వామి. మన పెద్ద గురుస్వామి ఉన్నప్పుడు వాళ్ళ ఇంటికాడ ఇంకా అన్నం తీసుకొచ్చి పెట్టేవాడు. అంత భక్తి పరుడు స్వామి. ఎక్కడ రామ భజనలు జరిగినా, ఎక్కడ దేవ కీర్తనలు జరిగినా అక్కడికి వెళ్ళి భజనలు అవన్నీ పాల్గొనేవాడు స్వామి. స్వామికి రావడం, ఈ నంది అవార్డు రావడము ఆయన పూర్వజన్మ సుకృతము. ఎంతోమందికైనా ఇది రాదు, ఇట్లాంటిది అవార్డు రాదు. రావడము చాలా పూర్వజన్మ సుకృతము. స్వామి సేవ ఎప్పుడు స్వామికి, ఇక అయ్యప్ప స్వామికి సేవ వదలకూడదని మా కోరిక. ఆయన జీవితాంతము స్వామి సేవలోనే ఉండాలని కోరిక. స్వామి నమ్మి ఇంత పెద్దవాడైనాడు అనమాట. అంతకుముందు లేదు, భజనలు లేవు, ఏమి లేవు. స్వామి ఇప్పుడు అయ్యప్ప నమ్మిన తర్వాత స్వామి ఇంత నంది తీసుకునే స్థాయికి వచ్చినాడు. ఎక్కడ భజనలు జరిగినా పోయి స్వామి గురించి బాగా ప్రచారం చేసి, అన్నదానం గురించి ఎక్కడ పోయినా విరాళాలు బాగా ప్రకటించి, ఆయన మాటలతోనే అందరినీ ఉత్సాహపరిచి అన్ని కార్యక్రమాలు బాగా పాల్గొంటాడు స్వామి. స్వామికి అయ్యప్ప స్వామి కృప నిండు నూరేళ్ళు దీర్ఘాయువు ఇవ్వాలని చెప్పి ఆశిస్తున్నాను స్వామి. స్వామి.
ఈ అవార్డు రావడానికి ముఖ్య కారణం ఒకటి మాకు గురువు అయినటువంటి తులసి గారి శుభాశీస్సులు, అలాగే కదిరిలో సుపరిచితుడైనటువంటి మా గురువు గారు శ్రీ శ్రీ ఆదిమూలం సూర్యనారాయణ భాగవత గారు ఆల్రెడీ ఆయన నంది అవార్డు తీసుకున్నాడు కర్ణాటక రాష్ట్రంలో. ఇది సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిండేది. ఆ కల్చరల్ ప్రోగ్రాంలో నేను కనీసం 25 ఫోటోలు పంపించాను. ఆధ్యాత్మికంగా ఉండేటి, ఆధ్యాత్మికం అంటే నెక్స్ట్ సేవా కార్యక్రమంలో పాల్గొంటాం, నిస్వార్థంగా చేసే వాళ్ళకి మాత్రమే ఇది. నేను ఎందుకంటే ఎవరైనా 500 డబ్బులు ఇస్తారంటే భజన చేసేది లేదు, మన డబ్బు ఖర్చు పెట్టైనా కానీ భజన చేద్దాము అనే ఉత్సాహంతో భజనలు, పంచముఖ ఆంజనేయ స్వామి గుడిలో భజన కార్యక్రమం, పాలుపాటి దిన్నె ఆంజనేయ స్వామిలో అయ్యప్ప సేవా సమితి తరపున అన్నదాన కార్యక్రమం, నరసింహస్వామి గుడిలో అన్నదానం నిత్యము సేవ, బ్రహ్మోత్సవాల్లో వేషధారణలో ఇది హిరణ్యకశిపుడు వేషధారిణి, నెక్స్ట్ భజనలు, బ్రహ్మోత్సవాల్లో చాలా పాల్గొన్నది. దీన్ని పురస్కరించుకొని వాళ్ళు ఈ అవార్డు ఇవ్వడం నాకు చాలా గర్వకారణంగా ఉంది. అలాగే ఈ అవార్డు వచ్చేసి గురువుల గురువైన శ్రీ శ్రీ జనార్దన్ గురు స్వామి గారికి అంకితం చేస్తున్నాను. ఎందుకంటే నాకు గురువు ఈ స్వామి, ఈ స్వామి గురువు జనార్దన స్వామి. గురువుల గురువు అంటే జనార్దన స్వామి గారు ఎక్కడున్నా కానీ ఈ అవార్డు ఆయనకే అంకితం చేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి, అందులో ఈరోజు వచ్చేసి శ్రీ అయ్యప్ప స్వామి సేవా సంస్థ తరపున నన్ను సన్మానించడం నాకు ఎంతో గర్వకారణం ఉంది. అది నా అదృష్టంగా భావిస్తున్నాను. ప్రతి అయ్యప్ప కూడా ఇలాంటి సేవా కార్యక్రమంలో పాల్గొని ముందు ముందు కూడా ఇలాంటి అవార్డులు పొందాలని ప్రతి ఒక్క అయ్యప్ప కూడా నేను చెప్పేది ఇదే. అంటే ప్రతిరోజు ఆ భజన చేయమని అవకాశం ఉన్నప్పుడల్లా భజనలో పాల్గొని భజనలు కీర్తనలు పాడి అయ్యప్ప సేవ చేసుకొని గురుస్వాములు గారి ఆశీస్సులు పొందాలని మరీ మరీ కోరుచున్నాం. విచ్చేసిన పత్రికా విలేకరులకు నా శుభ అభినందనలు తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.
స్వామి శరణం స్వామి. మా అన్నగారు బ్యాంకు కృష్ణయ్య గారు సుపరిచితులు. కదిరి నియోజకవర్గం అంతా ఈ 10 మండలాల్లో బ్యాంకు కృష్ణయ్య అంటేనే అందరికీ తెలుసు. ఆయన మేనేజర్గా పనిచేసి రిటైర్ అయినాడు. ఆయన గత 40 సంవత్సరాలుగా ఈ ఆధ్యాత్మిక సేవల్లో పాల్గొంటున్నాడు స్వామి. నేను ఇది 32వ సంవత్సరం మాల వేయడం. నేను కూడా మాల వేసిన కొత్తలో సైకిల్లో పోతుంటిమి. అప్పుడు బాగా ప్రోత్సహించేవాడు. ఈయన భజన కార్యక్రమం చేయడమే కాక భజనలు ఎవరైనా హుషారుగా భజనలు పాల్గొనే వాళ్ళని కూడా ప్రోత్సహించేది ఎక్కువ మా అన్నగారు. నన్ను బాగా ప్రోత్సహించినాడు కూడా ఆయన. ఆయన ప్రోత్సహించడం వల్ల కూడా మా గురుస్వామి గారు కృష్ణాయన స్వామి గారు ప్రోత్సహించడం వల్లే మేము కూడా భజనలో పాల్గొని అయ్యప్ప కీర్తనలు పాడేది నేర్చుకున్నాం. అయ్యప్ప భజనలు, అయ్యప్ప విధానాలు, పూజా విధానాలు నేర్చుకున్నాము. మాకు గురువు లాంటి వాడే మా కృష్ణాయన స్వామి. ఈ సందర్భంగా ప్రభుత్వం వారు ఆయనకు ఆయన చేసిన సేవలు గుర్తించి శివనంది అవార్డు ఇవ్వడం మాకందరికీ చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి అవార్డులు మా అన్న ఇంకా ఎన్నో పొందాలని, దాదాపు 70 సంవత్సరాలు మా అన్నగారికి, ఇలాంటి అవార్డులు మా అన్నగారు ఇంకా ఎన్నో పొందాలని, ఇది ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలు ఇంకా ఎన్నో చేయాలని, నిండు నూరేళ్ళు మా అన్న ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, అవన్నీ ప్రసాదించాలని అయ్యప్ప స్వామిని ఈ సందర్భంగా కోరుకుంటూ, మా అన్నగారికి, మా గురుస్వామి గారికి, అందరికీ కూడా ఈ సందర్భంగా మా అయ్యప్ప స్వామి సేవా సమితి తరపున ప్రత్యేకమైన కృతజ్ఞత తెలుపుకుంటున్నాం స్వామి. స్వామి శరణం.
అయ్యో, సేవా సంస్కారం చేస్తా ఉంటారంటే ఉన్నాయి కాదండి, చేసేవాళ్ళు రెడీ ఉన్నారు.
ఈ రోజు మనకు భిక్షను ఏర్పాటు చేసిన లక్ష్మణ్ గారికి, వారి కుటుంబ సభ్యులందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం స్వామి. స్వామి అన్నదాన ప్రభువే, అన్నదాత, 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 సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, అన్నదాన ప్రభువే. స్వామి, మోటార్ సైకిల్ బీగాలు ఎవరో కింద పడేస్తున్నారు, చూసుకొని మళ్ళీ నన్ను అడగండి. మోటార్ సైకిల్ బీగాలు కింద ఉన్నాయి, ఆ కౌంటర్లో ఉన్నాయి, తీసుకోండి. ఎవరో కింద పడేస్తున్నారు చూడండి. మోటార్ సైకిల్ బీగం కాక ఇంకో బీగం కూడా ఉంది. బీగాలు. నెగ్లెక్ట్ కూడా కావాలి. అయిపోయింది. లాస్ట్ ఉంది. స్వామి, రాండి. ఆ లాస్ట్లో రెండు ప్లేట్లలో వడ్డించు. నరేష్ స్వామి, ఇద్దరు స్వాములు వస్తాడు చూడు. తొందరగా కూర్చోండి స్వామి మీరు.
స్వామి మహాగణపతి భగవానే స్వామి, స్వామి శరణం. ఈరోజు మనకు భిక్షను ఇక్కడ అందించిన దాతలు డిటి లక్ష్మీనారాయణ గారు, శ్రీమతి నాగమ్మ గారి కుటుంబ సభ్యులు స్వామి. వీరు తెలుగు ఆఫీస్ దగ్గర ఉన్నారు కదిరి. అలాగే ప్రమీలాబాయ్ పక్కన మన ఏది తాండా పక్కన తండా నుంచి వాళ్ళు ప్రమీలాబాయ్ గారు, అందరికీ కూడా దేవదేవుడైన అయ్యప్ప స్వామి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని మీ అందరి తరపున, శ్రీ అయ్యప్ప స్వామి సేవా సమితి తరపున మేమందరం కూడా కోరుకుంటున్నాం స్వామి. స్వామి ప్రభువే, స్వామి. తీసుకోండి స్వామి, తీసుకోండి.